కూటమి ప్రభుత్వం ఏర్పడిన 6 నెలల కాలంగా పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగా వైఎస్ఆర్సీపీ పోరుబాట నిర్వహిస్తున్నట్లు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎంపీ మార్గాని భరత్రాం పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వ పాలనలో ఏ ఒక్కరూ సంతోషంగా లేరని ఆయన విమర్శించారు. గురువారం Margani estates YSR Congress party కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో సామాన్య మధ్యతరగతి వ్యాపారస్తులు కరెంట్ ఛార్జీలు పెంచడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. గడిచిన 6 నెలల కారణంగా కూటమి ప్రభుత్వం వ్యాపారులపై భారం మోపిందని విమర్శించారు. దీపావళి, క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి పండుగలు వస్తున్నా ప్రజలు వ్యాపారుల్లో సంతోషం కనిపించడం లేదన్నారు. మంచి చేస్తారని ప్రజలు ఓట్లు వేసి గెలిపిస్తే పలు ఇబ్బందులు సృష్టిస్తున్నారని వివరించారు. విద్యుత్ ఛార్జీలు పెంచరని హామీ ఇచ్చిన చంద్రబాబు వేల కోట్ల కరెంటు బిల్లులు బాదుతున్నారని విమర్శించారు. కూటమి ప్రభుత్వం తీరుకు నిరసనగా పోరుబాట చేపట్టామని తెలిపారు. అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో విద్యుత్ శాఖ అధికారుల కార్యాలయాల వద్ద ప్రజల తరపున నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. తక్షణమే గృహ వినియోగదారులపై 15,485.36 కోట్ల ఛార్జీల బాదుడును వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు మజ్జి అప్పారావు, గేడి అన్నపూర్ణరాజు, అను యాదవ్, షేక్ నిజాం, కడియాల లక్ష్మణరావు, చెవ్వాకులు సుబ్రహ్మణ్యం, బిల్డర్ చిన్న, గౌరీశంకర్, కొమ్మోసు దుర్గారావు, తిరగట్టి దుర్గా తదితరులు పాల్గొన్నారు.
మధ్యతరగతి కుటుంబీకులు, వ్యాపారస్తులు ప్రత్యేకించి బతికే పరిస్థితులు కనబడుతున్నాయా అని ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అప్పుడు కరోనా టైంలో కూడా వ్యాపారస్తులకి ఇంత ఇబ్బందులు కలగలేదేమో. ఆ తరహాలో ఇవాళ ప్రతి వ్యాపారస్తుడిని కూడా నేను కోరుతా ఉన్నాను, మీరు గుండెల మీద చేతులు వేసుకుని ఈ గడిచిన 6 నెలల్లో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వ్యాపారాలు ఏమన్నా జరిగినాయా? దసరా పండుగ జరిగింది. దసరా పండుగకి సంబంధించి వ్యాపారం ఎక్కడైనా జరిగిందా? దీపావళి పండుగ జరిగింది. దీపావళి పండుగకి సంబంధించి వ్యాపారాలు ఎక్కడైనా జరిగినాయా? నిన్నటికి నిన్న క్రిస్మస్, అదేవిధంగా ఇప్పుడు న్యూ ఇయర్ పండగ రాబోతోంది, పెద్ద పండగ. ఒక్కసారి వ్యాపారస్తులను కూడా ఎంతో ఘనంగా ఈ కూటమి ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు ప్రభుత్వము చాలా గొప్ప ప్రభుత్వం అని భావించి పాపము ఓట్లు వేశారు. మరి వాళ్ళ పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి? సాక్షాత్తు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నాణ్యమైన కరెంటు ఇస్తాను, కరెంటు ఛార్జీలు పెంచను అని చెప్పి ఆయన చెప్పిన మాటలు, పబ్లిక్ మీటింగ్స్లో ఆయన చెప్పిన మాటలు. మరి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కరెంటు ఛార్జీలు పెంచకుండా అట్లానే ఉంచారా అని ఇవాళ మేము ప్రశ్నిస్తున్నాం.
సుమారుగా సంవత్సరానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలపైన 12-13 వేల కోట్ల రూపాయలు కరెంటు ఛార్జీలు మోత అదనంగా మోగనున్నది. దానికి నిరసనగా రేపు రాజమహేంద్రవరంలో ఎస్సీ ఆఫీస్ని మేమంతా కూడా వైఎస్ఆర్సీపీ రాజమండ్రి సిటీ శ్రేణులందరం కూడా అక్కడ ఎస్సీ ఆఫీస్కి వెళ్ళి మీరు ఇమ్మీడియట్గా ఛార్జీలు తగ్గించాలి. ఎందుచేతనంటే మీరు ఇచ్చిన హామీనే ఏది కూడా నిలబెట్టుకున్న దాఖలాలు లేవు. మరి ఆ హామీని నిలబెట్టుకోవాలి అని రిప్రజెంటేషన్స్ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇవ్వబోతా ఉన్నాము. రేపు రాజమండ్రిలో ఇది హెడ్ క్వార్టర్స్ కాబట్టి ఎస్సీ ఆఫీస్ ఉంది. నేరుగా ఎస్సీ గారిని కలిసి వినతిపత్రం ఇచ్చి ఇవన్నీ కూడా ఛార్జీలు తగ్గించే విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షాన నుంచుని పోరాడతాము. ఖచ్చితంగా ఈ ఛార్జీలు తగ్గించేదాకా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి బుద్ధొచ్చే విధంగా ఖచ్చితంగా ఆ సెగ అనేది ఈ ప్రభుత్వానికి తగలబోతుంది. ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నుంచుంటాము.